Welcome to my channel. మన ఛానల్లో వచ్చేసి ఇది సెకండ్ వీడియో. ఇక్కడ చూశారు కదా, అరుణాచలంలో మనం అడుగుపెట్టిన తర్వాత గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ విధంగా ఎనిమిది లింగాలను దాటుకొని అయితే మనం అరుణాచలంలో గిరి
ఇదే అనమాట రూటు.
మీ అందరికీ మీ అందరితో కూడా నేను షేర్ చేసుకుంటానండి.
ప్రదక్షిణం చేస్తామన్నమాట. మీతో అయితే నేను ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను.
అయితే ముందుగా ఈ ప్రత్యేకత మీకు చెప్పాలా, అరుణాచలం వెళ్ళాలని అందరూ అనుకుంటారు, కానీ అందులో వెళ్ళేది ఎవరు అని అంటే శివుడు ఆజ్ఞ లేనిదే మనం అరుణాచల అరుణాచలంలో అడుగు పెట్టలేమంట, తెలుసా అండి మీకు? అయితే మేమైతే ఆ శివుడి అనుగ్రహం ఉంది కాబట్టి మేమైతే అరుణాచలంలో అయితే అడుగు పెట్టినాము. పెట్టి గిరి ప్రదక్షిణం పూర్తి చేసుకొని ఇంటికైతే వచ్చినాము. అది మీతో అయితే నేనైతే షేర్ చేసుకుంటానండి. ముందుగా అయితే మేము బయలుదేరేసి అరుణాచలంలో దిగినాము. దిగిన తర్వాత పొద్దున్నే రూమ్ కోసం వెతుక్కుంటా ఉన్నాము. అయితే మనకు ముక్కు మొహం తెలియకుండా ఉంటారు కదా, ఎవరెవరో వచ్చి అడుగుతుంటారనమాట, అండి ఈడ రూమ్లు ఉన్నాయి వెయ్యి రూపాయలు రెండు వేలు అని అడుగుతుంటారు. మన స్తోమతకు తగ్గట్టు మనము రూమ్ చూసుకోవాలా. అయితే మాకైతే వెయ్యి రూపాయలకి ఎక్కడైతే దొరికింది. ఇంకా మేము వెంటనే రూమ్ తీసేసుకొని స్నానాలు చేసుకొని ఇంకా మేము గజస్తంభం ఉంటుంది కదండి, మెయిన్ అరుణాచలేశ్వరం టెంపుల్ దగ్గరికి పోయి ఆ గజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులైతే వెలిగించేసి గజస్తంభానికి మొక్కుకొని మన కోరిక ఏందో కోరుకొని ఇంకా మనం గిరి ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలా. ఈ గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఇక్కడ చూసారా, మేము ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా మేము గజస్తంభం దగ్గరికి వెళ్ళాలా. అంతకంటే ముందు ఇక్కడ చూశారు కదా, నుదుటున ఈ విధంగా అయితే వేయించుకుంటున్నాము. చూడండి, ఓం అని వేయించుకొని విభూది కూడా పెట్టించుకొని బయలుదేరుతున్నాము. చూశారు కదా, ఇలా వేసినందుకు వాళ్ళైతే ఇరవై రూపాయలు తీసుకుంటారు మనిషికి. ఇక్కడ చూడండి, ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చేసాము. నాకైతే ఇక్కడ చూశారు కదా, మొదటిసారి కదా ఇది నేను రావడము అరుణాచలంకే. అయితే ఇక్కడికి వచ్చి ఆ గోపురాన్ని చూసినప్పుడు దేవుడా, నాకైతే జన్మ ధన్యం అయిపోయింది అనిపించింది. చెప్పండి, అసలు ఈ జన్మ ఈ జన్మకి ఇది చాలురా బాబోయ్ అని అనుకున్నాను నేను. అంత భాగ్యం కలిగిద్ది అనమాట గోపురాన్ని చూసినప్పుడు. ఇంకా చూసుకోండి, ఇంకా గజస్తంభం దగ్గరకు వచ్చేసే ఇక్కడైతే మేము మూడు వందల అరవై ఐదు అయితే ఒత్తులు వెలిగించినాము.
వెలిగించి ఇంకా గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసినాము. అయితే చూశారు కదా, ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇద్దరం కలిసి వెలిగించి మాకున్న కోరిక మేము కోరుకొని ఇంకా మేమైతే ఇంకా గోపురానికి దండం పెట్టేసి నమస్కారం చేసుకొని కోరిక కోరుకొని, చూశారు కదా ఇదే మా దీపము. ఇంకా మేమిద్దరం ఇలా వెలిగించి కొబ్బరికాయ గుట్టి ఇంకా గోపురానికి నమస్కారం చేసుకొని ఇంకా మేము మొదలుపెట్టినాము. మీరు కూడా అలా చెయ్యండి. ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు మంచిగా పొద్దున్నే వెళ్ళేసి రూమ్ తీసుకొని ఆడ స్నానం చేసేసి ఈ విధంగా గజస్తంభం దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టి దీపం పెట్టి నమస్కారం చేసుకొని గిరి ప్రదక్షిణ మొదలు పెట్టండి. గిరి ప్రదక్షిణ అయిపోయిన వెంటనే దర్శనానికి అయితే వెళ్ళాలి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా మన వీడియో మన ఛానల్లో లాంగ్ వీడియోలు వస్తానే ఉంటాయి. మీ సపోర్ట్, మీ ఆదరణ నాకైతే కావాలి. చూశారు కదా, పరిపూర్ణంగా కొబ్బరికాయ కొట్టేసి ఇంకొకటి మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు
గిరి ప్రదక్షిణం మొదలైంది.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు భైరవ అంటే కుక్కలు వస్తుంటాయి కదా, కుక్క అని మనం భైరవ అని అంటాము, గౌరీదేవి కదా.
గిరి ప్రదక్షిణం స్టార్ట్ అయింది. టైం ఎంత? సిక్స్ ఫార్టీ కదా, సిక్స్ ఫార్టీకి స్టార్ట్ అయింది.
అలా వచ్చినప్పుడు బిస్కెట్లు వేయాలంట. చూసుకోండి, వస్తే మంచిగా వేయండి. ఇక్కడైతే మేము స్టార్ట్ చేసినాము, పొద్దున్నే ఆరున్నరకు స్టార్ట్ చేసినాము, ఐదు గంటలు అయితే పట్టిద్ది.
చాలా వస్తానే ఉంటారు. ఇంకా
చూడండి, అందరు చేస్తూనే ఉంటారు, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి.
ఈ నుంచి మళ్ళీ అక్కడికే మనం పోతాం.
ఇప్పుడైతే మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం కదా. అయితే మనం ఈ గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు మనకి ఎనిమిది లింగాలు అయితే మనకి ఆ దారిలో అయితే మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. మనం దర్శ ఇంకా దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఈ ఎనిమిది లింగాల దగ్గర కూడా మనం మంచిగా మనము దర్శనం చేసుకొని మనకున్న కోరికలు కోరుకోవడం మంచిది. చాలా అంటే చాలా బ్లెస్సింగ్స్ అయితే ఉంటాయి అన్నమాట. నేను చెప్పినట్టుగా అసలు అరుణాచలంలో అడుగు పెట్టడమే చాలా గొప్ప విషయం. చూశారు కదా, ఇక్కడ నేను మ్యాప్ చూపిస్తున్నాను. ఈ మ్యాప్ ద్వారా మనము ఫోటో తీసుకొని అయినా సరే మనము మనం రూటుతో రూటు చూసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. అక్కడ అందరూ చేస్తూనే ఉంటారు గిరి ప్రదక్షిణము. అలా అయినా అందరినీ ఫాలో అవ్వకుండా వెళ్ళొచ్చు అనమాట. బట్ అలా ఫాలో అవ్వడం ఇష్టం లేకపోతే ఈ విధంగా అయితే మనం మ్యాప్ ద్వారా అయితే మనము వెళ్ళొచ్చు. ఈ విధంగా ఇంకా మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఇంకా మేము టిఫిన్ చేయలేదు కదా, ఇంకా టిఫిన్ టిఫిన్ చేద్దామని ఇక్కడైతే స్టాప్ అయ్యి టిఫిన్ చేస్తున్నాం. ఇక్కడ చూశారు కదా, ఇల్లు మనం ఎప్పుడైతే కట్టాలి అనుకుంటామో అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ విధంగా మనము ఇల్లు కట్టుకొని వెళ్తే మనకు ఎంత మంచి జరుగుతుందంట. అదే నేను మీకు చూపిస్తున్నాను అక్కడ.
సో తెలియని వాళ్ళైతే ఈసారి వెళ్ళినప్పుడు డెఫినెట్గా వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకోండి. యాక్చువల్లీ మేము అడిగినప్పుడు పూజారి గారు అలా చెప్పారనమాట. లేదు మనము కట్టుకొని వెళ్తే లేని వాళ్ళు కూడా తీసుకుంటారు అనని ఏమన్నా ఉండుంటే మేము కూడా కట్టేవాళ్ళం ఇల్లు. బట్ అలా ఏం చెప్పలేదు పూజారి గారు. మనకి స్థలం ఉండి మనం ఎప్పుడైతే ఇల్లు స్టార్ట్ చేస్తామో అప్పుడు మనము ఇక్కడ అరుణాచలంకి వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకున్నట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా మనకి ఇల్లు కంప్లీట్ అయిపోతుందంట. దానికి నిదర్శనం ఆ ఇల్లు కట్టడం అన్నమాట అక్కడ. అదే మీకు చూపించాను. యా, అయితే నేను చెప్పినట్టుగా శివుడి ఆదేశం లేనిదే అరుణాచలంలో అడుగు పెట్టలేం కదా. సో మాకు ఆ ఆదేశం వచ్చింది కాబట్టి మేమైతే అడుగు పెట్టాము. అండ్ మనము ఈ అరుణాచలంకి వెళ్ళిన తర్వాతకి అక్కడ మనము కోరిక కోరుకోని అవసరం లేదంట. దేవుడు మనకి ఏది కావాలనేది దేవుడే తెలుసుకొని దేవుడు మనకి ఏది మంచో అది దేవుడే ఇస్తారంట. అది మాత్రం ప్రత్యేకత అనమాట ఈ అరుణాచలంకి. నిజంగా ఎవరికన్నా కోరికలు ఉన్నా కానీ సరే వెళ్ళి మంచిగా కోరుకొని గిరి ప్రదక్షిణ చేసుకోండి, మీ జన్మ ధన్యమైపోతుంది. నాకైతే చాలా అంటే చాలా తృప్తిగా ఉండిందనమాట. ఈ అనుభూతిని మీరు కూడా త్వరలో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ చూడండి ఎంత బాగుందో. అండ్ అలాగే ఇక్కడ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల దగ్గర మన ఇక్కడ చూపిస్తున్నాను కదా నందీశ్వరుడు అనే నందీశ్వరుడు ఆ ఆకారం అను ఆకారంలాగా కనిపిస్తుందంట. అందరూ అది చాలా బాగా నమ్ముతారనమాట. ఇక్కడ చూడండి, ఇంకా మేము ఈ విధంగా ఇంకా మిడిల్లో స్టాప్ అయ్యి ఇక్కడైతే ఇంకా కీర దోసకాయ తిని కొంచెం రిలాక్స్ అయ్యి తినేసి ఇంకా వెళ్తున్నాము. నాకైతే మొత్తం కంప్లీట్ చేసేవరకు కాళ్ళన్నీ పెయిన్ అనమాట. నేనైతే కుంటుకుంటూ నడిచాను, అలా అయిపోయింది. ఎందుకంటే అలవాటు లేదు కదా, అలవాటు లేనప్పుడు అలవాటు లేని వాళ్ళకి అలాగే అవుతుందన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ గారు అయితే ఎన్ని కిలోమీ ట్వంటీ కిలోమీటర్స్ నడవమన్నా నడుస్తారనమాట. బట్ నాకు అలా కాదు, నేను అప్పటికి అండ్ మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మిడిల్లో కాళ్ళకి మసాజ్ది కూడా ఉంటుందన్నమాట. అది చేయించుకున్నా కానీ దానివల్ల ఏం రిలీఫ్ లేదు, యూజ్లెస్ అనిపించింది. బట్ యా, ఫైనలీ నేను అనుకున్న ఈ కోరిక, నేను అనుకుంది just three months three months నుంచి అనుకుంటా, త్రీ మంత్స్ నుంచో టూ మంత్స్ నుంచో అనుకున్నా, విత్ ఇన్ వన్ మంత్లో నేను రీచ్ అయ్యి ఇక్కడ చూశారు కదా మోక్ష మార్గం కూడా నేనైతే కంప్లీట్ చేశాను. మనం ఏ జన్మ జన్మల పాపాలు కూడా ఈ మోక్ష మార్గంలో నుంచి వస్తే మన జన్మ జన్మ పాపాలన్నీ కూడా పోతాయంట. ఇది అందరి నమ్మకము. పాతకాల అంటే ఎప్పటి నుంచో ఉంటున్నది, ఇది నిజంగా పరిపూర్ణంగా అవుతుందంట. సో మనకి తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు అన్నీ పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేనైతే మోక్షం మోక్ష మార్గంలో నుంచి ఒక వన్ అవర్ నుంచొని చాలా క్యూ ఉండిందనమాట, కంప్లీట్ చేసాను అనమాట. యా, మీరు కూడా డెఫినెట్గా అరుణాచలం వెళ్ళినప్పుడు ఇక్కడ మోక్ష మార్గంలో డెఫినెట్గా మీరు రండి. అంటే ఎంత లావున్న వాళ్ళైనా సరే ఈ మోక్ష మార్గంలో నుంచి బయటికి వస్తారంట.
చూశారు కదా, దాని తర్వాత ఇప్పుడు నేను వస్తానన్నమాట. ఈ విధంగా అయితే అంతటి మహా శక్తి గల ఈ అరుణాచలంలో అడుగు పెట్టడం కానీ దర్శనం చేసుకోవడం కానీ ఎంతో భాగ్యం, ఎంతో పుణ్యం చేసుకోవాలన్నమాట మనము. యా సో నేనైతే వెళ్ళాను కదా, మళ్ళీ ఒక మొక్క అయితే పెట్టుకొని వచ్చాను. అది నెరవేరుతుందనే నాకు నమ్మకం నిజంగా ఉంది. అది నెరవేరిన తర్వాత మళ్ళీ మీకోసం నేను అరుణాచలం వెళ్ళి మళ్ళీ వీడియో అయితే నేను షూట్ చేస్తాను. ఓకే, డెఫినెట్గా మీరు కూడా వెళ్ళి మీకున్న బాధలు అన్నీ మీరు తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా, ఇక్కడైతే నేనే ఈ విధంగా అయితే మోక్ష మార్గంలో నుంచి అయితే ఇంకా అందరూ అనుకుంటారు అరుణాచలంలో అడుగు పెట్టాలని, కానీ శివుడు ఆదేశిస్తేనే అరుణాచలంలో అడుగు పెడతారు. అందుకేనండి డెఫినెట్గా సరే మీరు అనుకోండి, దేవుడే మిమ్మల్ని అరుణాచలంలోకి అయితే రప్పించుకుంటారు. ఓకేనా? I hope మీ అందరికీ కూడా మన వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేసేసేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఈ త్రి తిరువనం అనేది చెన్నైలో ఉంటుందన్నమాట. చెన్నై వెళ్ళే బస్సెస్ చూడండి, ఇక్కడ ఎంత పెద్ద క్యూ ఉందో. మేము ఇక్కడ వన్ అండ్ హాఫ్ అవర్ నుంచొని మోక్ష మార్గంలో నుంచి అయితే బయటకు వచ్చాము. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ఈ ఈమె చాలా లాగుందన్నమాట. ఒక్క క్షణం ఒక ఫైవ్ మినిట్స్ ఇరుక్కుపోయింది, భయపడిపోయింది ఆమె. వస్తానో రానో అని చాలా ఇబ్బంది పడింది అనమాట. ఫైనల్లీ హరహర మహాదేవ శంభో శంకర్ అని అక్కడ అందరూ అనడంతో ఆ భయాన్ని పక్కకు పెట్టి తనైతే ఇంకా మోక్ష మార్గం నుంచి రాగలిగింది. ఫైనల్లీ మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఏమంటారు, గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి మళ్ళీ డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఇంకా మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనానికి మేము ఇమీడియట్గా త్రీ ఓ క్లాక్కి టూ థర్టీ వరకు మా దర్శనం, మా గిరి ప్రదక్షిణ అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి త్రీ థర్టీకి అంతా మేము వెళ్ళాము దర్శనానికి. వెళ్తే ఇంకా ఆడ లైన్లో అయితే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయ్యింది. ఫైనల్లీ మాకు దర్శనం అయిపోయింది. అయితే దర్శనం అయిపోయిన తర్వాత ఫైవ్ ఓ క్లాక్కి మేము బయటకు వచ్చినప్పుడు ఇంకా పెద్ద క్యూ ఉండింది. మేము కనుక ఫైవ్ ఓ క్లాక్ అలా వెళ్ళుంటే డెఫినెట్గా మాకు నైట్ లేట్ అయిపోయేది అనమాట, టెన్ వరకు అయిపోయేది. సో దేవుడి దయ వల్ల అంత మంచి జరిగిందనమాట. హోప్ మీ అందరికీ కూడా ఈ అరుణాచలేశ్వర స్వామి టెంపుల్ అండ్ అలాగే నేను షేర్ చేసిన ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఫైనల్లీ ఇక్కడ చెప్పాను కదా నేను, మా దర్శనం అయిపోయిందని. దర్శనంకి వెళ్ళేటప్పుడు అక్కడ చెప్పులు పెట్టడానికి ఉంటుంది. అండ్ అలాగే మనం లగేజెస్కి పెట్టడానికి కూడా సపరేట్ ఉంటుందన్నమాట. ఫ్రీ దర్శనం ఉంటుంది. అండ్ అలాగే టికెట్ దర్శనం కూడా ఉంటుంది. టికెట్ దర్శనం వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఫ్రీ దర్శనం వచ్చేసి ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే దర్శనం చేసే దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇక మధ్యలో చూసారు కదా, ఈ విధంగా సరౌండింగ్స్ మొత్తం ఈ విధంగా లైన్ అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రసాదాలు కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. అక్కడ మనము పులిహోర ఉంటుంది, దద్దోజనం ఉంటుంది, లడ్లు ఉంటాయి. అన్నీ తీసుకొని ఇంక ఇంటికి వచ్చిన తర్వాతకి ఇంకా దర్శనం అయ్యి అంతా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంట్లో కూడా నీట్గా పూజ చేసుకొని నైవేద్యం పెట్టేసి దేవుడికి ఈ విధంగా అయితే మనము దీపం పెట్టేసి మంచిగా పూజ చేసుకొని, అండ్ అలాగే అరుణాచలంలో నేను పటం తీసుకొచ్చాను అనమాట. అది కూడా పెట్టి ప్రతిష్ఠించేసుకున్నాను ఇంట్లో. చూడండి ఇదే అనమాట. ఓకే, గుర్తుగా అరుణాచలంలో గుర్తుగా ఈ పటం తెచ్చేసుకున్నాను అనమాట నేను. ఈ విధంగా అయితే నేను పూజ చేసుకున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే సబ్స్క్రైబ్. Take care, bye bye. అంతే ఈ వీడియో.